నమస్కారం. బాల్కనైజేషన్ ఆఫ్ భారత్ అనే శీర్షికలో భాగంగా నాలుగవ భాగం ఇది. మొదటి 3 వీడియోలు చూడకపోయింటే ఛానల్ని విజిట్ చేసి చూడండి. ఇక ఈ వీడియోలో బాల్కనైజేషన్ ఆఫ్ సిరియా దాని గురించి తెలుసుకుందాం. సిరియా బాల్కనైజేషన్ గురించి చెప్పుకునే ముందు లిబియా అధ్యక్షుడు మహమ్మద్ గడాఫీ అన్న మాటల్ని గుర్తు చేసుకుని ముందుకు వెళితే పరిస్థితి అర్థమవుతుంది. 2011లో లిబియా అధ్యక్షుడు మహమ్మద్ గడాఫీని ప్రజలు కొట్టి చంపేయడానికి 2 రోజుల ముందు అన్న మాటలు ఇవి. అమెరికన్ ప్లాన్ ఏమిటంటే లెబనాన్, సిరియా దేశాల్ని ప్రపంచ పటం నుంచి తీసివేయాలి అని. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఇజ్రాయెల్ సరిహద్దు లెబనాన్, సిరియా, జోర్దాన్, ఈజిప్ట్ దేశాలు ముందు ముందు ఉండవు. సిరియాని 4 భాగాలుగా విభజిస్తారు. ఇజ్రాయెల్ సిరియా రాజధాని డమాస్కస్ వరకు ఆక్రమిస్తుంది. టర్కీ కొంత భాగం తీసుకుంటుంది, కొంత భాగం ముస్లిమ్స్కి వదిలేస్తారు, కుర్దులకి మిగిలిన భాగం ఇస్తారు. సిరియా అనే దేశమే ఉండదు. లెబనాన్ అనే దేశం కూడా ఉండదు. ఇజ్రాయెల్ సరిహద్దు లెబనాన్తో ఉండదు, టర్కీతో ఉంటుంది. లెబనాన్ని 4 ముక్కలు చేసి ఎక్కువ భాగం ఇజ్రాయెల్ తీసుకుంటుంది. ఈజిప్ట్ 3 భాగాలుగా విభజించబడుతుంది. వీటి మ్యాపులు చాలా కాలం క్రిందటే రెడీ చేసి పెట్టుకున్నారు. నేను మీరు చూడకపోవచ్చు, కానీ మన పిల్లలు చూస్తారు ఇదంతా. మహమ్మద్ గడాఫీ 2011లో అన్న మాటలు ఇప్పుడు నిజమవుతూ మనం చూస్తూ ఉన్నాం. 2000 ఏళ్ల క్రితం లెబనాన్, సిరియా, జోర్దాన్, ఈజిప్ట్ దేశాలు ఇజ్రాయెల్ దేశంలో భాగంగా ఉండేది అన్నది నిజం. యూదుల ఆశయం అఖండ ఇజ్రాయెల్ లేదా గ్రేటర్ ఇజ్రాయెల్. ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు చూస్తూ ఉంటే అన్యాయం అనిపిస్తుంది, కానీ గత 2000 ఏళ్లుగా యూదులు అణచివేయబడుతూ వచ్చారు అన్నది నిజం. యూదులు అణచివేయబడకుండా ఆదరించబడ్డది ఒక్క భారతదేశంలోనే అన్నది కూడా నిజం. సో బాల్కనైజేషన్ ఆఫ్ సిరియా అనేది తప్పనిసరి చర్య అని వేరే చెప్పాల్సిన అవసరం లేదు. మౌంట్ హెర్మాన్ అనేది సిరియా ఇజ్రాయెల్ని వేరు చేస్తూ సిరియా భూభాగంలో ఉంది. సిరియాలో ఉన్న ఎత్తైన పర్వతం మౌంట్ హెర్మోన్. సముద్ర మట్టానికి 9232 అడుగుల ఎత్తులో ఉంటుంది. మౌంట్ హెర్మోన్ సిరియా భూభాగంలోనే ఉన్న అది బఫర్ జోన్లో ఉంది. అంటే సిరియా ఇజ్రాయెల్ సరిహద్దులను వేరు చేస్తూ అటు సిరియా సైన్యం కానీ ఇటు ఇజ్రాయెల్ సైన్యం కానీ ఉండని నో మ్యాన్ జోన్గా ఉండాలని 50 ఏళ్ల క్రితం ఒప్పందం జరిగింది. గత 50 ఏళ్లుగా నిర్మానుష్యంగా ఉంది. 1974లో ఇజ్రాయెల్ సిరియాల మధ్య సరిహద్దు పొడవున 1 నుంచి 5 కిలోమీటర్ల వెడల్పుతో బఫర్ జోన్ ఏర్పాటైంది. 2 వారాల క్రితం ఇజ్రాయెల్ సైన్యం మౌంట్ హెర్మాన్ని స్వాధీనం చేసుకుంది. ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహుతో పాటుగా Israel chief of staff, air force, army చీఫ్లతో పాటుగా మౌంట్ హెర్మాన్ మీదకి వెళ్ళి అక్కడ సెల్ఫీ తీసుకుని మీడియాకి ఇచ్చారు. మౌంట్ హెర్మాన్ బాగా ఎత్తులో ఉండటం వలన తరచూ సిరియా సైన్యం, హమాస్, హెజ్బుల్లా ఉగ్రవాదులు అక్కడి నుంచి ఇజ్రాయెల్ పొలాలలో పనిచేసేటటువంటి రైతుల మీద కాల్పులు జరిపేవారు. దాంతో రైతులు వ్యవసాయ పనులు ఆపి పారిపోయేవాళ్ళు. మౌంట్ హెర్మోన్ ఎత్తులో ఉండటం వలన ఇజ్రాయెల్ సైన్యానికి కష్టంగా ఉండేది. అసాద్ రష్యా పారిపోవడంతో ఇజ్రాయెల్ వెంటనే మౌంట్ హెర్మోన్ని స్వాధీనం చేసుకుంది. ఇక సిరియాలోని రెబల్స్ అధికారం ఎలా పంచుకోవాలో అనే దాని మీద దృష్టి పెట్టారు తప్పితే ఈ మౌంట్ హెర్మోన్ మీద ఆసక్తి లేదు వాళ్ళకి. మూర్ఖులకి ముందు చూపు ఉండదు. సున్నీ ముస్లిం రెబల్స్కి ముందు చూపు ఉంటే రష్యన్ యుద్ధ ట్యాంక్స్ని నాశనం చేయకుండా ఉండేవారు. షియా జనరల్స్తో పాటుగా కమాండర్స్ని కూడా చంపేశారు. సిరియా ఆర్మీ దగ్గర ఉన్న పాతకాలం యుద్ధ ట్యాంకులు ఇజ్రాయెల్ మెర్కోవా యుద్ధ ట్యాంకుల ముందు నిలబడవు. యుద్ధ ట్యాంకులు, హెలికాప్టర్ గన్షిప్స్ లేకుండా పర్వతం మీదకు వెళ్లి ఇజ్రాయెల్ సైన్యంతో తలబడలేరు రెబల్స్. సో గ్రేటర్ ఇజ్రాయెల్ లేదా అఖండ ఇజ్రాయెల్కి శంకుస్థాపన జరిగింది మౌంట్ హెర్మోన్ని స్వాధీనం చేసుకోవడంతో. ఇక పిల్లర్లు వేసి స్లాబ్ వేసే రోజు ఎంతో దూరంలో లేదు. మౌంట్ హెర్మోన్ నుంచి సిరియా రాజధాని డమాస్కస్కి 40 కిలోమీటర్ల దూరం ఉంటుంది. చాలా ప్లాన్డ్గా ఉంది ఇక్కడ ఇజ్రాయెల్. మౌంట్ హెర్మోన్ని స్వాధీనం చేసుకునే ముందు ఇజ్రాయెల్ ఎయిర్ ఫోర్స్ సిరియాలోకి వెళ్ళి స్వేచ్ఛగా బాంబింగ్ చేసింది. సిరియన్ ఆర్మీకి చెందినటువంటి ఆయుధ నిల్వలో ఉన్న డిపోల మీద బాంబుల వర్షం కురిపించి నాశనం చేసింది. ఇది రెండు విధాలుగా ఉపయోగపడుతుంది. హెజ్బుల్లా, హమాస్లకి ఆయుధాల సరఫరా ఉండదు. ఒకవేళ రెబల్స్కి కావాలన్నా కూడా ఏమీ ఉండవు. సిరియా నుంచి లెబనాన్లోకి తవ్విన సొరంగాల్ని బాంబులు వేసి వాటిని మూసేసింది. ఈ సొరంగాల నుంచే సిరియా నుంచి లెబనాన్లోకి ఆయుధ సరఫరా జరుగుతూ వచ్చింది. సిరియాలోకి ఇరాన్ నుంచి సముద్ర ఆకాశ మార్గాన ఆయుధ రవాణా జరిగేది. మౌంట్ హెర్మోన్ ఇజ్రాయెల్ అధీనంలోకి వచ్చింది కాబట్టి డమాస్కస్ ఎయిర్పోర్ట్లోకి ఏ విమానం దిగినా ఇజ్రాయెల్కి తెలిసిపోతుంది. సిరియాలో ఉన్నటువంటి హెజ్బుల్లా, హమాస్ ఉగ్రవాదులు చనిపోయిన వారు చనిపోగా కొద్దిమంది మాత్రమే లెబనాన్లోకి వెళ్ళగలిగారు. అఫ్కోర్స్ కాలినడకతోనే వెళ్లారు, AK-47లో లేకుండా. ఇక్కడ రష్యాకి మరొక దెబ్బ. సిరియాలో ఇప్పటికే 2000 మంది రష్యన్ సైనికులు ఉన్నారు. కానీ వాళ్ళని కూడా వెంటాడి చంపేస్తూ ఉన్నారు రెబల్స్. ఇదివరకటిలాగా వాళ్లతో సిరియా సైనికులు లేరు కాబట్టి వాళ్ళని రెబల్స్ వదలరు. పుతిన్ కూడా వాళ్ళని రక్షించలేని స్థితిలో ఉన్నాడు. బహుశా అమెరికా, ఇజ్రాయెల్లు రెబల్స్కి చెప్పుండవచ్చు, మిగిలిన రష్యన్ సైనికుల్ని చంపితేనే కానీ మీరు ఏర్పాటు చేయబోయే ప్రభుత్వానికి మా మద్దతు, గుర్తింపు ఉండదు అని. ఇజ్రాయెల్ మధ్యధరా సముద్ర తీరంలో ఉన్నటువంటి రష్యన్ ఎయిర్ బేస్, పోర్టుల మీద కూడా బాంబులు వేసి పనికి రాకుండా చేసింది. ఇరాన్ నుంచి అటు లెబనాన్కి కానీ ఇటు సిరియాకి కానీ ఆయుధ, ఆహార, మందుల సరఫరా కానీ ఉండదు ఇక మీదట. ఒక నెల రోజుల క్రితం జరిగినటువంటి సంఘటనలోకి వెళ్దాం. చివరి ప్రయత్నంగా ఇరాన్ ఒక రవాణా విమానాన్ని పంపించింది లెబనాన్ రాజధాని బీరూట్కి. ఆ విమానంలో ఇరాన్కి చెందినటువంటి యుద్ధ నిపుణులు, ఇంజనీర్లు, గుర్తు తెలియని ఆయుధాలు ఉన్నాయని అనుమానించిన మొసాద్ ఆ విమానం బీరూట్ ఎయిర్పోర్ట్లో దిగకుండా చేసింది. ఎలా అంటే just Beirut airport air traffic కంట్రోల్ని hack చేసింది. ఇరాన్ రవాణా విమానం బీరూట్ ఏటీసీ పరిధిలోకి రాగానే పైలట్ ఏటీసీని ల్యాండింగ్ కోసం అనుమతి కోరాడు. మామూలుగా అయితే ఏటీసీ తగిన సూచనలు చేసి ఆ విమానం ఎన్నో నంబర్ రన్వేపై దిగాలి అనే విషయాన్ని, ఎంత ఎత్తు మెయింటైన్ చేయాలనే విషయాన్ని సూచనల ద్వారా చెప్తాడు ఏటీసీలోని ఆపరేటర్. కానీ ఆ రోజు ఏటీసీ ఆపరేటర్ ఇరాన్ విమానానికి ల్యాండ్ అవ్వడానికి అనుమతి ఇవ్వకపోగా వెనక్కి తిరిగి వెళ్ళిపోమని సలహా ఇచ్చాడు. బహుశా బీరూట్ ఎయిర్పోర్ట్ ఇజ్రాయెల్ అధీనంలోకి వెళ్ళిపోయి ఉంటుంది అని భావించినటువంటి ఇరాన్ పైలట్ విమానాన్ని వెనక్కి త్రిప్పి టెహ్రాన్కి తీసుకువెళ్ళిపోయాడు. అసలు జరిగింది ఏమిటి అంటే, సాధారణంగా ప్రయాణికుల ఎయిర్పోర్ట్లలో ఉండేటటువంటి ఏటీసీ సిగ్నల్స్ పరిధి 100 కిలోమీటర్ల దాకా ఉంటుంది. ఇరాన్ విమానం బీరూట్ ఏటీసీ పరిధిలోకి రాగానే విమానం కాల్ సైన్ చెప్పి పైలట్ పరిచయం చేసుకుని తాను ఎంత ఎత్తులో ఎగురుతున్నది, ఎంత వేగంతో ఉన్నది, ఏ దిశలో ఉన్నది ఏటీసీకి చెప్తాడు. ఏటీసీ ఎత్తు ఎంత ఉండాలి, వేగం ఎంత ఉండాలి, ఏ దిశలో రావాలో పైలట్కి చెప్తాడు. దాని ప్రకారమే పైలట్ నడుచుకోవాలి. సరిగ్గా బీరూట్కి దగ్గరికి రాగానే మొసాద్కి అనుమానం వచ్చి బీరూట్ ఏటీసీని హ్యాక్ చేసి ఇరాన్ పైలట్కి ల్యాండింగ్ పర్మిషన్ ఇవ్వకుండా వెనక్కి వెళ్ళిపోవాలని చెప్పింది. ఇరాన్ విమానం టెహ్రాన్కి తిరిగి చేరుకున్నాక మాత్రమే అసలు విషయం తెలిసింది. గతంలోనే ఇజ్రాయెల్ స్పష్టంగా చెప్పింది, పేజర్ బాంబులు అనేవి మాకు చిన్న విషయం, మేము ప్రయోగించాల్సిన టెక్నాలజీ ఎవరి ఊహకి అందనంతగా ఉంటుంది అని. బీరూట్ ఎయిర్పోర్ట్ ఏటీసీ హ్యాక్ చేయడం జస్ట్ ఇంకో టెక్నాలజికల్ ఎక్సలెన్స్ అన్నమాట. బహుశా ఆ రోజు ఇరాన్ రవాణా విమానంని బీరూట్లో దిగకుండా ఆపకుండా ఉండి ఉంటే ఇజ్రాయెల్కి మౌంట్ హెర్మోన్ దొరకడం అనేది ఆలస్యమై ఉండేది. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ఇదే శీర్షికలో భాగంగా తదుపరి పార్ట్లో తెలుసుకుందాం. అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Bharatavarsha. జై హింద్, జై భారత్.